నమస్కారం అండి సోమేశ్వరరావు.
నమస్కారం.
మా అబ్బాయి మోహన కృష్ణ ఎక్కడండి?
అరేరే, ఇప్పుడే ట్రక్కు తీసుకెళ్తున్నాడయ్యా.
ఒరే పకీరు!
అమ్మా!
ఒరే, నీకే మాయరోగం వచ్చిందిరా. పొద్దున్నే నీ వెధమొహం చూపించా, నిన్ను చంపేస్తాను.
అది కాదమ్మా, నేను
నోర్ముయ్. నీ దరిద్ర మొహం చూశాను, అప్పుడే నాకు దెబ్బ కూడా తగిలింది.
అమ్మా,
కుక్కుటేశ్వరరావు, కుక్కుటేశ్వరరావు!
వస్తున్నానమ్మా, వస్తున్నాను. ఏమిటమ్మా, ఏమిటి, ఏం జరిగింది? ఏసీ పనిచేయడం లేదా? టీవీ చెడిపోయిందా? లేకపోతే రేడియోలో ఏదైనా డబుల్ మీనింగ్ పాట విన్నారా?
ఏం కాదు, వెళ్ళి నా డబుల్ బ్యారెల్ గన్ తీసుకురా. పొద్దున్నే నాకు మొహం చూపించిన పకీర్ గాడిని కాల్చి పారేస్తాను.
అయ్యా
ఆవేశపడకండమ్మా, వాడిని పనిలోంచి ఇప్పుడే తీసేస్తాను.
కొరడా దెబ్బలు కొట్టించి వాడి నోరు మూయించి తీసేయ్.
బాబు, అయ్యా నన్ను కొట్టకండి అయ్యా, బాబు నన్ను కొట్టకండి అయ్యా, అయ్యా నన్ను కొట్టకండి అయ్యా, బాబు నన్ను కొట్టకండి అయ్యా, అమ్మా అమ్మా
ఓర్చుకోవయ్యా, ఓర్చుకో. ఇంకొక 20 దెబ్బలు కొట్టి పనిలోంచి తీసేస్తాం.
అయ్యా అయ్యా అమ్మా అయ్యా నన్ను కొట్టకండి అయ్యా.
ఎవరు నువ్వు?
పేరు మోహన్ కృష్ణ, వృత్తి డ్రైవింగ్, హాబీ అన్యాయం చేసిన వాళ్ళని తన్నడం.
నువ్వేమైనా మినీ అవతార పురుషుడువా అన్యాయాన్ని ఎదిరించడానికి?
అతని మీద ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారో చెప్పకపోతే అవతార పురుషుణ్ణో తారక పురుషుణ్ణో ఇప్పుడే తేల్చి పారేస్తాను.
బాబు, అమ్మాయి గారు పొద్దున్నే నిద్ర లేచి కళ్ళు తెరవంగానే నేను కనపడ్డాను. నీ ఎదవ మొక్క చూపిస్తామని నన్ను కొరడాతో కొట్టిస్తున్నారు బాబు.
ఎవరా చండీ రాణి?
నేనే. నా పేరు చండీరాణి కాదు, అనురాధ.
అనురాధవో అన్యాయపు రాధవో, ముందు మర్యాదగా అతనికి క్షమాపణ చెప్పు.
ఎందుకు చెప్పాలి?
నీ దరిద్రపు మొహాన్ని ప్రొద్దునే ఆ పేదవాడికి చూపినందుకు.
మహాలక్ష్మి లాంటి మా అమ్మాయి గారి ముఖాన్ని దరిద్ర ముఖం అంటావా?
అంటాను. ప్రొద్దునే మీ అమ్మాయి గారి వెధవ మొహం చూడబట్టేగా అతనికి అన్ని కొరడా దెబ్బలు తగిలాయి. కాబట్టి దరిద్రపు మొహం మీ అమ్మాయి గారిది.
పొద్దున్నే ఇలాంటి వెధవ మాటలు నేను వినలేను. రే, వీడికి బుద్ధి చెప్పండి.
కొట్టండి వీడిని.
నాగరిక ప్రపంచంలో రాతి మనుషుల్లా ప్రవర్తించే వీళ్ళ దగ్గర పనిచేయడం కంటే పస్తులు ఉండడం మంచిది. పదవయ్యా పద.
అలాగే బాబు.
ఎక్కడ ఎక్కడ వాడు? కుక్కు ఎక్కడ వాడు?
మీరు తుపాకీ తెస్తున్నారని చెప్పగానే వాడు పారిపోయాడమ్మా.
వాట్? ఇంతమంది ఉండి పారిపనిస్తారా? ముందు నిన్ను కాల్చి పారేస్తాను.
అమ్మా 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 అమ్మా
నిన్ను నిన్ను
అమ్మా ఆగు ఆగు ఆగు.
అమ్మా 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 అమ్మా.
కుక్కు, అసలు ఏం జరిగింది?
ఎవడో ఆవేశపరుడైన ఒక యువకిషోరుడు వచ్చాడు.
షట్ అప్! గులాబీ మొక్కలు తీసుకొచ్చిన డ్రైవర్ గాడు నాతో తగు పెట్టుకుని నన్ను అవమానించాడు.
ఈ సిద్ధేశ్వరరావు ముద్దుల కూతురును అవమానించిన వాడు ఆంధ్ర రాష్ట్రంలో ఆనందానికి వీల్లేదు, పరాయి రాష్ట్రంలో పనిచేయడానికి వీల్లేదు, అసలు భారతదేశంలోనే బతికి బట్టగడ్డానికి వీల్లేదు అన్నట్టు ఈ విషయం సాయంకాలం ప్రాంతీయ వార్తల్లో రావాలి, రేడియోలోనే వినాలి. పదం.
అలాగే, ఓకేనండి.
మొహమాట పడకుండా రావయ్యా రా. సోమేశ్వరరావు గారు, ఇతని పేరు ఫకీరు, కానీ మొక్కలు నాటడంలో ఇతను నవాబు. అశోక చక్రవర్తిలా ఊరు ఊరంతా మొక్కలు నాటాడు. ఇతను విత్తనం వేస్తే పెద్దయ్యాక పువ్వన్న పూయాలి, కాయన్న కాయాలి. ఇతన్ని పనిలో పెట్టుకోండి, మీ పని 3 పువ్వులు 6 కాయలు అవుతుంది.
అతన్ని పనిలో పెట్టుకోవడం కాదయ్యా, నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను.
నన్నా?
నిన్నే. ఏమనుకున్నావయ్యా నువ్వు? అసలు ఏమనుకున్నావయ్యా? ఎవరితో దెబ్బలాడొచ్చావో తెలుసా? మొక్కలు పంపిస్తే కనీసం లెక్కలు కూడా చూడకుండా ప్రతి నెల 5,000 రూపాయలు మొహాన్ని కొట్టే పార్టీతోటయ్యా. అయినా వాళ్ళు మనుషులు కొట్టింది చాలక చెవిలో పువ్వులు పెట్టొస్తావా?
అది కాదు సార్.
నాకేం చెప్పొద్దు. టెర్రరిజాన్ని రౌడీజాన్ని నేను సమర్థించను, చస్తే సహించను. ఈ క్షణం నుంచి నా నర్సరీలో పనిచేయడానికి వీల్లేదు. ఇదిగో నీకు రావాల్సిన డబ్బు. ఇదిగో మీ నాన్న వచ్చి ఈ క్యారీర్ ఇచ్చి వెళ్ళాడు, తీసుకో. వేధవ తండ్రి కొడుకుల అనుబంధము మీరును. ఏమిటే అలా చూస్తున్నావు? ఏమిటి కోపంగా చూస్తున్నావు? ఏం చేస్తావయ్యా? కొడతావా? తిడతావా?
రంగమ్మా, రంగమ్మా, ఎక్కడ ఎక్కడ ఆడు? అసలు ఎక్కడున్నాడో చెప్పు ముందు, తాటోలు చెప్తాను.
ఆడి తాట నువ్వేం ఒలు.
మాట్లాడుకో, స్టీరింగ్ తిప్పేస్తాను.
ఓయ్ అబ్బో తిప్పేవులే. అవును, ఇంతకీ అబ్బాయికి టిఫిన్ ఇచ్చావా?
ఇచ్చాను.
పచ్చడి ఎట్టా ఉందన్నాడు, బాగా తిన్నాడా?
ఆడు తినలేదు, తినిపించాడు ఓనర్ మోహన్ కేసు కొట్టి. చిన్నప్పుడు చదువుకోరా అని బళ్ళోకి పంపితే పాఠం అర్థమయ్యేట్టు చెప్పలేదని పిలక పంతుల్ని పలకతో కొట్టాడు, చదువు ఆగిపోయింది. ఇప్పుడు ఎక్కడ పనిలో పెడితే అక్కడ ఓనర్ తంతనాడు, ఉద్యోగం పోతుంది. అసలు ఎక్కడున్నాడో చెప్పు, స్టీరింగ్ తిప్పేస్తాను.
ఇదిగో.
ఏంటిది?
స్టీరింగ్ తిప్పుతానన్నావుగా, తిప్పుకో. ఇది కూడా తిను.
పళ్ళెంలో పెట్టి.
ఒరేయ్ ఆపండ్రా, ఆపండ్రా, ఏదో చచ్చినారా? తాగి తాగి తంగలాడుతున్నారు కదరా. ఆపు, ఆగరా, ఆగు. ఎరా, నా బిడ్డను రెచ్చగొట్టి ఆ డబ్బుతో తాగి తంగలాడుతున్నారా? ఎదవ చచ్చినారా? చెప్పురా.
అటు పక్కగా మారిపోయాడు.
ఇదిగో మళ్ళీ నా బిడ్డ జోలికి వచ్చావంటే చంపేస్తాను, జాగ్రత్త. మడిపోను.
ఇదేంటయ్యా, తాకపోతే అతను కొడతాడు, తాగితే ఈవిడ కొట్టుద్ది.
బాబు, ఇది ఈనాటి సమస్య కాదయ్యా బాబు. రోజుకో చీపురు ఎరగటం, మా ఈపులు పగలడం. రండి, ఈ బాధలు మర్చిపోవడానికి మళ్ళీ తాగుదాం.
డబ్బులు అలాగే.